Andhra Pradesh సచివాలయంలో జరుగుతున్న కలెక్టర్ల సదస్సులో కీలక నిర్ణయాలు తీసుకోబడినట్లు తెలుస్తుంది. రాష్ట్రంలో భూ వివాదాలు, భూమి సంబంధిత సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ జిల్లా కలెక్టర్లకు ముఖ్యమైన ఆదేశాలను ఇచ్చారు. ముఖ్యంగా ప్రైవేట్ భూములు ఇరవై రెండు ఏ ల్యాండ్ సెల్లింగ్ యాక్ట్ వివాదాల్లో ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్ భూమి పేదలకు భరోసా ఇవ్వడమే ముఖ్యమని, ప్రజలకు భూములు సెంటిమెంటల్గా అనుభవమని చెప్పారు. భూముల వివాదాలు లేకుండా ప్రజలకు భూములపై న్యాయం చేసేందుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్లకు సూచించారు. రెవెన్యూ శాఖలో చేపట్టిన సంస్కరణల గురించి మాట్లాడారు. గత ప్రభుత్వంలో చీకటి చట్టంగా చెప్పబడిన Land titling act ను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. భూమి గ్రాబింగ్ నిరోధక చట్టం, ఆర్ఓఆర్ చట్టాలను కూడా ప్రవేశపెట్టారు. వీటితో పాటు భూ యజమానులకు త్వరగా సమస్యలు పరిష్కరించడానికి కొత్త పద్ధతులు అమలు చేస్తున్నట్లు చెప్పారు. భూ వివాదాల పరిష్కారానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించినట్లు జిల్లా కలెక్టర్లు అందులో అందరూ సహకరించాలని కోరారు. ఈ ప్రాసెస్లో భూములు కోర్టు కేసుల్లో ఉన్నప్పటికీ అవి కూడా త్వరగా పరిష్కరించాలని అభ్యర్థించారు. భూములపై ఉన్న వివాదాలపై క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలని, సమస్యలు పరిష్కరించడానికి ప్రజలకు న్యాయం ఇవ్వాలని మంత్రి ఆదేశించారు.